Cartoon T V.
అనగనగా ఒక ఊరిలో రంగయ్య అనే వ్యక్తి నివాసం చేస్తూ ఉండేవాడు. రంగయ్య ఆ ఊరిలో మంచి వ్యక్తి. రంగయ్య అందరినీ సరిసమానంగా చూసేవాడు. అందరికీ న్యాయమైన తీర్పు తీర్చేవాడు. ఆ ఊరికి పెద్ద రంగయ్యనే. రంగయ్యకి రామయ్య అనే ఒక పనివాడు ఉండేవాడు. ఆ ఊరిలో కొంతమందికి రంగయ్యలాగా మంచి పేరు తెచ్చుకోవాలి అనే రంగయ్యను అనుసరిస్తూ ఉండేవారు.
ఒసే సరస్వతి, మన ఊరిలో రంగయ్యకి చాలా మంచి పేరు ఉంది కదానే.
అవును కాంతమ్మ గారు, రంగయ్యకి మన ఊర్లో చాలా మంచి పేరు ఉంది. రంగయ్య అందరినీ సరిసమానంగా చూస్తాడు.
అవునే సరస్వతి, రంగయ్య మంచి మనిషి. మనం కూడా రంగయ్య ఇంట్లో పని చేయడానికి చేరి రంగయ్య నుండి మంచి విషయాలను నేర్చుకొని మనం కూడా అందరితో మంచివారమని అనిపించుకుందాం. ఏమంటావే సరస్వతి?
నేనేమంటాను కాంతమ్మ గారు, మీరు చాలా మంచి ఆలోచన చెప్పారు. మీరు చెప్పిందే చేద్దాం. మీరు చెప్పింది సరి అయిన పద్ధతి కాంతమ్మ గారు. రంగయ్య ఇంట్లో ఉంటూ పని చేసుకుంటూ మనకు జీతం వస్తుంది. అలాగే రంగయ్య నుండి మనం మంచి విషయాలను కూడా నేర్చుకోవచ్చు. వెంటనే రంగయ్య ఇంటికి వెళ్దాం పదండి.
సరే పద, మనం రంగయ్య ఇంట్లోకి వెళ్ళి పనికి చేరుదాం.
కాంతమ్మ, సరస్వతి ఇద్దరూ కలిసి రంగయ్య ఇంటికి వెళ్తారు.
కాంతమ్మ గారు, ఏంటండి ఇలా వచ్చారు?
రంగయ్య, మీ ఇంట్లో ఏదైనా పని ఉంటే చెప్పండి. సరస్వతి నేను మీ ఇంట్లో పని చేద్దామని వచ్చాము.
అవునన్నయ్య, మీ ఇంట్లో ఏదైనా పని ఉంటే చెప్పండి, మేము చేస్తాము.
పని కోసం వచ్చారా? అలాగే సరస్వతి, మీరు ఇంట్లో పని చేయండి. కాంతమ్మ గారు, మీరు ఇంటి వెనకాల మన పెరడుంది కదండి, అందులో మీరు నీళ్లు పెట్టండి మరియు గడ్డి పెరుగుతుంది, దాన్ని కలుపు తీయండి.
అలాగే రంగయ్య.
రామయ్య, కాంతమ్మ గారికి మన పెరడు చూపించు. అలాగే సరస్వతికి కూడా ఇంట్లో ఏమి పనులు చేయాలో చూపించు.
అలాగే రంగయ్య గారు. మరుసటి రోజు.
రంగయ్య అన్నయ్య, రంగయ్య అన్నయ్య, నువ్వే నాకు న్యాయం జరిగించాలి.
ఏమైంది లక్ష్మి, ఎందుకలా పరిగెత్తుకుంటూ వచ్చావు?
అదిగో ఆ రమేష్ వస్తున్నాడు కదా, వాడినే అడగన్నయ్యా, వాడే చెప్తాడు.
నమస్కారం రంగయ్య గారు.
నమస్కారం బాబు, ఏమైంది? ఏంటి గొడవ? లక్ష్మి ఏం చెప్పడం లేదేంటి?
నేను చెప్తాను రంగయ్య గారు, ఈ దరిద్రుడు రమేష్ గాడు ఉన్నాడు కదా, వీడు నా పొలం నుండి సగం పొలం వాడి పొలంలో కలుపుకున్నాడు. దొంగ వెధవ గట్లు తెంపేశాడు రంగయ్య గారు. ఈ దొంగ వెధవ ఎంత దొంగ బుద్ధి చూపిస్తున్నాడో మీరే చూడండి.
ఆపమ్మా లక్ష్మి, అతన్ని ఎందుకు అలా తిడుతున్నావు? ఎందుకు అలా తిట్టడం? రమేష్ చూడు, ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. నేను రమేష్ని అడిగాక నీతో మాట్లాడతా, అప్పటి వరకు నువ్వు సైలెంట్ గా ఉండు.
అడగండి ఆ రమేష్ గాడిని, దొంగ వెధవ చూడు ఎంత అమాయకుడిలా చూస్తున్నాడో. దొంగ వెధవ అన్ని నాటకాలు ఆడుతున్నాడు అమాయకపు మొహం వేసుకొని.
దొంగ వెధవ.
లక్ష్మక్క, నేను చాలా సేపటి నుండి మిమ్మల్ని చూస్తున్నాను. మీరు చాలా మాటలు విడిచిపెడుతున్నారు. దయచేసి మర్యాదగా మాట్లాడండి, లేదంటే నేను అస్సలు ఊరుకోను చెప్తున్నాను. మర్యాదగా మాట్లాడొచ్చు కదా, ప్రతి మాటకి ముందు వెనకాల ఎందుకు నన్ను అలా తిడుతున్నారు? అదేదో తెలియకుండా జరిగింది కదా, మీరెందుకు మాటి మాటికి నన్నే తిడుతున్నారు?
నీకేంట్రా మర్యాద ఇచ్చేది? చేసేవన్నీ దొంగ పనులు, ఇంకా నీకు మర్యాద కావాలా? ఈ వీడికి మర్యాద కావాలంట మర్యాద, దొంగ వెధవ.
ఆగమ్మా లక్ష్మి, ఎందుకలా మాట్లాడుతున్నావు? రంగయ్య గారు ఆగమని చెప్పారు కదా, రమేష్ చెప్పేది కూడా వినాలి కదా. మీ ఇద్దరి మాటలు విన్నాక రంగయ్య గారు ఏం చెప్పాలో అది చెప్తారు. మీరెందుకు పదే పదే మాట్లాడుతున్నారు?
రమేష్, ఏంటి గొడవ? లక్ష్మి చెప్తుంది నిజమా? అసలు ఏం జరిగింది నువ్వు చెప్పు.
రంగయ్య గారు, అసలు విషయం ఏంటి అంటే, నేను మా పొలం ట్రాక్టర్తో దున్నిస్తున్నానండి. ట్రాక్టర్ డ్రైవర్ చూసుకోకుండా లక్ష్మక్క పొలం గట్లు తెంపేశాడు. ఆ విధంగా లక్ష్మక్క పొలం మా పొలంలో కలిసింది. నేను చూసుకోలేదు. లక్ష్మక్క చూసి డ్రైవర్తో గొడవ పడింది. నేను అక్కడికి వెళ్ళి ఏదో గొడవ జరుగుతుంది కదా అని చూసేసరికి లక్ష్మక్క పొలం మా పొలంలో కలిసిపోయింది. దాని గురించి డ్రైవర్తో గొడవ పడింది. నేను వెళ్ళేసరికి లక్ష్మక్క నాతో కూడా గొడవ పడింది. నన్ను చాలా తిట్టింది. కానీ నేను లక్ష్మక్కకి క్షమాపణ చెప్పాను. లక్ష్మక్క అస్సలు వినడం లేదు. నేను ఆ గట్లు మళ్ళీ పెట్టిస్తాను అని చెప్పినా కూడా లక్ష్మక్క అస్సలు వినడం లేదు. ఇది మీరు కావాలనే చేశారు అని డ్రైవర్ని నన్ను చాలా తిడుతుంది. తెలియకుండా అనుకోకుండా ఇది జరిగింది రంగయ్య గారు. ఇది కావాలని చేసింది కాదు, ఇది జరిగింది అని రమేష్ జరిగిన విషయమంతా రంగయ్యకి చెప్తాడు.
లక్ష్మి, రమేష్ చెప్తుంది నిజమేనా? మళ్ళీ రమేష్ గట్లు పెట్టిస్తానని చెప్పాడా?
అవును రంగయ్య గారు, వాడు చెప్తుంది నిజమే. కానీ ఆ వెధవ ఎట్లా గట్లు తెంపాడు చెప్పండి? ఆ డ్రైవర్ వీడు చెప్తేనే కదా వాడు గట్లు తెంపింది. వీడికి తెలియకుండా అది ఎలా జరుగుతుంది? వీడు చెప్తేనే వాడు గట్లను తెంపాడు. మా పొలాన్ని వాడి పొలంలో కలుపుకోవాలని చూస్తున్నాడు ఈ దొంగ వెధవ.
లక్ష్మక్క, మర్యాదగా మాట్లాడండి. నేను మిమ్మల్ని ఒక్క మాట కూడా అనడం లేదు. కానీ మీరు నన్ను చాలా మాటలు తిడుతున్నారు.
ఏంట్రా దొంగ వెధవ నీకు మర్యాద ఇచ్చేది? ఇంకోసారి మర్యాద అన్నావంటే ఎలా కొడతానో నాకే తెలియదు చెప్తున్నా. నోరు మూసుకొని జాగ్రత్తగా ఉండు.
ఆగు లక్ష్మక్క, రంగయ్య గారు తీర్పు చెప్తారు కదా, ఆగండి.
ఆగండి లక్ష్మి, ఎందుకు అలా అరుస్తున్నావు? అసలు తెలియకుండా ఆ పొలం గట్లు తెంపాను అని రమేష్ చెప్తున్నాడు కదా, మళ్ళీ అతనిపై ఎందుకు అలా అరుస్తున్నావు?
అరవకపోతే ఏం చేయాలి రంగయ్య, నువ్వే చెప్పు. నేను కష్టపడి ఒడ్లు పెట్టుకుంటే వాడొచ్చి గట్లు తెంపేశాడు. ఇది వాడికి న్యాయంగా అనిపిస్తుందా? వాడిది కావాలనే చేశాడు. ఇది పొరపాటుగా జరిగింది కానే కాదు. వాడు కావాలనే నా పొలం గట్లు తెంపేశాడు.
లక్ష్మి, రమేష్ ఇది కావాలని చేసింది కాదు, ఏదో అనుకోకుండా జరిగింది. ఈసారికి వదిలేయ్. రమేష్, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకో. ఆ గట్లు నువ్వే తెంపించావు కాబట్టి నువ్వే ఒక కూలీవాణ్ణి పెట్టి ఆ గట్లు మళ్ళీ పెట్టించు, సరేనా? గొడవలు పెట్టుకోకండి.
అలాగే రంగయ్య గారు, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు జరగకుండా నేను చూసుకుంటాను. ఒక కూలివాణ్ణి పెట్టి ఆ పొలం గట్లు నేనే పెట్టిస్తాను.
ఏంటి లక్ష్మి, నువ్వేం మాట్లాడట్లేదేంటి?
వీడు మరొకసారి ఇలాంటివి చేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను రంగయ్య.
అలాగే లక్ష్మి, ఇంకొకసారి ఇలాంటి తప్పు ఏదైనా జరిగితే నాకు చెప్పు, నేను చూసుకుంటాను. నీకు సపోర్టుగా నేను నిలబడతా. ఈసారి తెలియకుండా జరిగిందని చెప్తున్నాడు కదా, ఈసారికి క్షమించి వదిలేయ్.
సరే రంగయ్య, నీ మాటను బట్టి వాణ్ణి క్షమిస్తున్నాను. ఆ గట్లు మాత్రం తొందరగా పెట్టించమని చెప్పండి.
రమేష్, రేపు నువ్వు ఆ పొలం గట్లు పెట్టించాలి.
అలాగే రంగయ్య గారు, ఒక కూలివాణ్ణి పెట్టి రేపే నేను ఆ గట్లు పెట్టిస్తాను.
సరే, ఇక మీరు ఇద్దరు వెళ్ళండి.
రమేష్, లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదంతా అక్కడే నిల్చొని కాంతమ్మ, సరస్వతి గమనిస్తూ చూస్తూ ఉంటారు. చూసావానే సరస్వతి, రంగయ్య ఎంత మంచి తీర్పు తీర్చాడో. రంగయ్యలో ఒక్క చెడ్డ గుణం కూడా లేదు. రంగయ్య ఏది చేసినా కూడా అది మంచే చేస్తాడు. మనం గుడ్డిగా రంగయ్యని అనుసరించొచ్చు, పర్వాలేదు, అన్ని మంచి విషయాలే నేర్చుకోవచ్చు రంగయ్య నుండి
అవును కాంతమ్మ గారు, మీరు చెప్పింది నిజమే. మనం గుడ్డిగా రంగయ్యని అనుసరించొచ్చు
అని సరస్వతి, కాంతమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ మాటలను రంగయ్య వింటాడు.
ఒరే రామయ్య, మన ఊరి చివర మన పొలం ఉంది కదారా, దాన్ని చూసి చాలా రోజులైంది. ఒకసారి వెళ్ళి చూసొద్దాం అనుకుంటున్నా. పద వెళ్ళి చూద్దాం.
అలాగే రంగయ్య గారు.
కాంతమ్మ గారు, సరస్వతి, ఒకసారి ఇలా రండి.
కాంతమ్మ, సరస్వతి రంగయ్య దగ్గరికి వస్తారు. ఏంటి రంగయ్య, మమ్మల్ని ఎందుకు పిలిచావు?
మాకు ఊరి చివరన పొలముంది కాంతమ్మ గారు. రంగయ్య నేను ఆ పొలం చూడ్డానికి వెళ్తున్నాము. మీరు పనిలో చేరినప్పటి నుండి ఇంట్లోనే ఉంటున్నారు కదా, మీకు కూడా ఆ పొలం చూపిద్దామని పిలిచాను. పొలం చూడ్డానికి వస్తారా కాంతమ్మ గారు?
అలాగే రంగయ్య, మేము కూడా వస్తాము, పదండి వెళ్దాం. కాంతమ్మ, సరస్వతి, రంగయ్య, రామయ్య వీళ్ళంతా కలిసి ఇంటి దగ్గర నుండి పొలం దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరుతారు. అలా వెళ్తుండగా దారిలో వాళ్ళకి ఒక కొలను కనిపిస్తుంది. రంగయ్య ఆ కొలను దగ్గర ఆగి ఆ కొలనును చూస్తూ ఉంటాడు. కొలనులో చిన్న చిన్న చేప పిల్లలు ఉంటాయి.
ఏంటి రంగయ్య గారు ఈ కొలను దగ్గర ఆగారు?
ఈ కొలను కాసేపు అలానే చూద్దాం ఆగు రామయ్య. ఈ కొలనులో చాలా చేప పిల్లలున్నాయి కదా.
ఏంటి రంగయ్య అలా అడుగుతున్నావు? రంగయ్య ఏది చేసినా కూడా అది మంచి మాత్రమే ఉంటుంది. ముందు నువ్వు మాట్లాడడం ఆపేసి రంగయ్య ఏమి చేస్తే అది చేయడం నేర్చుకో. మేమైతే రంగయ్యనే అనుసరిస్తున్నాము అని కాంతమ్మ గారు చెప్పి రంగయ్య ఎంతసేపు ఆ కొలనును చూస్తాడో కాంతమ్మ, సరస్వతి కూడా అంతసేపు ఆ కొలనును చూస్తూనే ఉంటారు. కాంతమ్మ, లక్ష్మి అలా ఎందుకు చేస్తున్నారో రామయ్యకు అర్థం కాదు. కాసేపు అయ్యాక రంగయ్య ఆ కొలను నుండి కొన్ని నీళ్లు చేతిలో తీసుకొని ముందు నడుస్తూ వెళ్తాడు. ఆ నీళ్లతో పాటు కొన్ని చేపలు కూడా రంగయ్య చేతిలోకి వస్తాయి.
ఒసే సరస్వతి, రంగయ్య ఏం చేశాడో చూసావు కదా? ఈ కొలను నీటిని తన చేతిలో తీసుకొని తన ముందుకు నడుస్తూ వెళ్తున్నాడు. ఆ కొలను నీటితో పాటు రంగయ్య చేతుల్లోకి కొన్ని చేపలు కూడా వెళ్ళాయి. వాటిని తీసుకొని అలాగే ముందుకు నడుస్తున్నాడు. మనం కూడా ఈ కొలను నీటిని మన చేతుల్లో తీసుకొని కొన్ని చేపలను కూడా మన చేతుల్లో తీసుకొని మనము కూడా రంగయ్యని అనుసరిద్దాం. పదవే తొందరగా ఈ కొలను నీటిని ఈ చేపలను తీసుకొని రంగయ్య వెనకాలే అనుసరిద్దాం.
అవును కాంతమ్మ గారు, పదండి, మనం కూడా రంగయ్యలాగే ఈ కొలనులో చేతులు ముంచి కొన్ని నీటిని కొన్ని చేపలను తీసుకొని రామయ్య వెనకాలే వెళ్దాం.
కాంతమ్మ, సరస్వతి రంగయ్యలాగే ఆ కొలను నుండి కొన్ని నీటిని కొన్ని చేపలను తీసుకొని రంగయ్య వెనకాలే నడుస్తూ వెళ్తారు. ఇలా కొంత దూరం నడిచిన తర్వాత ఇంకా ఒక కొలను కనిపిస్తుంది. ఆ కొలనులో నీరు మాత్రమే ఉంటుంది. రంగయ్య తన చేతిలో ఉన్న నీటిని మరియు చేపలని ఆ కొలనులో ఇలా చేతి విడుస్తాడు.
కాంతమ్మ గారు, మనం నడుస్తూ వస్తున్నప్పుడు మనకు ఒక కొలను కనిపించింది కదండి. అందులో నుండి నేను చేపలను నీటిని తీసుకొని ఇలా నడుస్తూ వచ్చాను. నా వెనకాలే మీరు కూడా ఆ చేపలతో నిండిన నీటిని తీసుకొని మీ చేతుల్లో తీసుకొని వచ్చారు కదండి.
అవును రంగయ్య, నువ్వు చెప్పింది నిజమే. నువ్వు చేసినట్లే మేము కూడా ఆ కొలను మరియు చేపలను తీసుకొని ఇదిగో నీ వెనకాలే వస్తున్నాము. ఇదిగో చూడు, మా చేతుల్లో నీటితో నిండిన చేపలు ఉన్నాయి.
చాలా మంచి పని చేశారు కాంతమ్మ గారు. మీరు నేను చేసినట్లే చేయడం నేర్చుకుంటున్నారు అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. సరే, నేను నా చేతితో నిండిన చేపలను మరియు నీటిని ఈ కొలనులో వేశాను కదండి. మీరు కూడా మీ చేతిలో ఉన్న చేపలను మరియు నీటిని ఈ కొలనులో వేయండి.
అలాగే రంగయ్య, ఇదిగో ఇప్పుడే ఈ నీటితో నిండిన చేపల్ని ఆ కొలనులో వేస్తాము
అని కాంతమ్మ, సరస్వతి తమ చేతులను చూసుకుంటారు. అందులో చేపలు తప్ప నీరు ఉండదు. చేపలు కూడా బ్రతికి ఉండవు, చనిపోయి ఉంటాయి.
అయ్యో రంగయ్య, అసలు మా చేతిలో నీరే లేదు కదా, ఓన్లీ చేపలు మాత్రమే ఉన్నాయి. కానీ ఈ చేపలు కూడా చనిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఎలా? మేమేం చేయాలి?
మీరు ఏం చేస్తారో నాకు తెలియదు కాంతమ్మ గారు. మీరు నన్ను అనుసరిస్తున్నారు కాబట్టి నేను చేసినట్లే మీరు చేయాలి. నేను చాలా జాగ్రత్తగా ఆ నీటిని మరియు చేపలను నా చేతిలో తీసుకొని వచ్చి ఈ కొలనులో వేశాను. మీరు కూడా అలాగే చేయాలి కదా. మరి ఇలా ఎందుకు జరిగింది?
ఏమో రంగయ్య అన్నయ్య, మేమైతే నిన్నే అనుసరిస్తూ నిన్నే చూసుకుంటూ మేము నడుస్తున్నాము. ఈ చేపల వంక ఈ నీటి వంక చూడలేదు. అసలు చేపలు నీరు లేకుండా ఎలా బ్రతుకుతాయి? అసలు మాకు ఆలోచన అనేదే రాలేదు. ఇప్పుడు ఎలా?
ఇప్పటికైనా మీకిద్దరికీ అర్థమైందా? ఒక మనిషిని ఎప్పుడూ కూడా గుడ్డిగా మీరు అనుసరించకూడదు. నేను చేసినట్లు మీరు చెయ్యలేదు, మీరు చేసినట్లు నేను చేయలేదు. కాంతమ్మ, సరస్వతి, నేను మనిషినే, నేను కూడా తప్పులు చేస్తాను, పొరపాట్లు చేస్తాను. కానీ మీరెలా పొరపడ్డారు? నేను ఏది చేసినా కూడా మంచే చేస్తాను అని. అదే మీ మూర్ఖత్వం. నేను కూడా మనిషినే అనే విషయాన్ని మీరు మర్చిపోయారు. అంతేకాని నేను చేసిన ప్రతిదీ మంచిది అని మీరు గుడ్డిగా నమ్ముతున్నారు చూడు, అదే మీ మూర్ఖత్వం, అదే మీరు చేసిన తప్పు. దానివల్లే ఇప్పుడు చూడు, మీరు ఆ చేపల ప్రాణం తీశారు. నేను ప్రాణంతో ఆ చేపల్ని ఈ కొలనులో చేర్చాను. ఈ విధంగా మీకు అర్థమైంది కదా, దేన్ని కూడా గుడ్డిగా అనుసరించకూడదు, గుడ్డిగా నమ్మకూడదు.
నిజమే రంగయ్య నువ్వు చెప్పింది. మాకంటూ సొంత జ్ఞానం ఉంది, మాకంటూ సొంత తెలివి ఉంది. కానీ మేము గుడ్డిగా నిన్ను అనుసరిస్తూ వచ్చాము. దానివల్ల తగిన ప్రతిఫలాన్ని మేము పొందుకున్నాము. నువ్వు చెప్పింది నిజమే. గుడ్డిగా ఎవరిని కూడా అనుసరించకూడదు, దేనిని కూడా నమ్మకూడదు.
మీరు కూడా దేన్ని కానీ ఎవరిని కానీ గుడ్డిగా నమ్మకండి. మీకంటూ సొంత ఆలోచన, జ్ఞానం అనేది ఉంటుంది. దాన్ని అనుసరిస్తూ మీరు ముందుకు వెళ్ళాలి కానీ ఎవరినో అనుసరిస్తూ మీరు ముందుకు వెళ్ళకూడదు. ఇలాగే కాంతమ్మ సరస్వతి లాగే జరుగుతుంది. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన Cartoon tv అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకొస్తా.